If He took us without the same way that He did Adam and Eve, just pulled us through something, said, I save you whether you want to save or not, then He put Adam and Eve on the wrong base.
ఇప్పుడు ఆదాము మరియు అవ్వను తీసుకున్న అదే విధానములో మనలను ఆయన తీసుకొనకపోయినట్లయితే, మనలను దేని ద్వారానో లాగి నీవు కోరినా లేక కోరకపోయినా నిన్ను రక్షిస్తాను అని అంటే, అప్పుడు ఆయన ఆదాము మరియు అవ్వను తప్పు ఆధారంపై ఉంచి ఉన్నాడు. చూడండి.
But each one of us has to choose this day between death and life. We can do it.
కానీ మనలో ప్రతి ఒక్కరూ ఈ దినమున మరణము మరియు జీవం మధ్య ఎంపిక చేసుకొనవలసి ఉన్నది. మనము దాన్ని చేయగలము.
As I just expressed, if your life will prove, your life will prove exactly what side you're on. I don't care what side you say you're on. What you do every day proves what you are.
నేనిప్పుడే చెప్పి ఉన్నట్లుగా నీవు ఖచ్చితంగా ఏ వైపున ఉన్నావో నీ జీవితం రుజువు చేస్తుంది. నీవు ఏ వైపున ఉన్నావని చెప్పినా నేను లెక్క చేయను. నీవు ఏం చేస్తున్నావో, ప్రతిరోజు నీవు ఏమై ఉన్నావో అదే రుజువు చేస్తుంది.
You've heard the old saying, your life is so loud I can't hear your testimony. See? Your actions is so loud.
పాత సామెతను మీరు విన్నారు, నీ జీవితమే ఎంతో బిగ్గరగా ఉంటుంది, నీ సాక్ష్యమును నేను వినలేను. చూడండి, నీ చర్యలే ఎంతో బిగ్గరగా ఉంటాయి.
I've always believed in shouting and jumping, but I've always said don't jump no higher than you live, <laughs> because the world's going to watch that.
నేను ఎల్లప్పుడూ కేకలు వేయుటయందు ఎగురుటయందు నమ్మిక ఉంచాను. కానీ నేను ఎల్లప్పుడూ చెప్పాను, నీవు జీవించుచున్న దానికంటే ఎత్తుగా ఎగరవద్దు, ఏలయనగా ప్రపంచము దాన్ని గమనించుచున్నది.
You must just jump as high as you live. So, because somebody's watching you.
నీవు చూడు, నీవు తప్పక నీవు జీవించినంత ఎత్తే ఎగురు. కారణము ఎవరో నిన్ను గమనించుతున్నారు.
And now when people won't come to church, many of them just won't do it. And some of them not coming is sincere people.
ప్రజలు సంగమునకు రారు. అనేక మంది దాన్ని చేయరు. వారిలో సంగమునకు రాని వారు యథార్థవంతులున్నారు.
They see so much corruption in the church until they don't want to have anything to do with it.
వారు సంఘములో ఎంతో చెడుగును చూసి ఉన్నారు. చివరకు వారు దానితో చేసేదేమీ లేదు.
And many times, we are speaking on a flat thought of that, you can hardly blame them. See, because of the way the people act, they call themselves Christians.
అనేక సార్లు దాని మీద చప్పటి తలంపుతో మనం మాట్లాడుచున్నాము. నీవు కనీసము వారిని నిందించలేవు. చూడండి, కారణము ప్రజల ప్రవర్తన బట్టి వాళ్ళు తమ్మును తాము క్రైస్తవులమని పిలుచుకుంటారు.
They're the greatest stumbling block that the world's got, is a man and woman.
Who professes to be a Christian and lives something different from their profession. Exactly right.
ప్రపంచమునకు అతిపెద్ద అడ్డుబండగా ఉన్నవారెవరనగా తాము క్రైస్తవులమని చెప్పుకొనుచు వారి ఒప్పుకోలుకు భిన్నమైన జీవితమును జీవించున్న స్త్రీ పురుషులు. ఖచ్చితంగా వారే సత్యము.
Now it's where the disappointments will be coming at the judgment.
తీర్పునొద్ద నిరాశలు ఉండబోచున్నవి.
Now, the sinner, the bootlegger, the gambler, the adulteress, he won't be disappointed to hear his sentence read to depart into everlasting fire. He won't be disappointed.
ఒక పాపి, ఒక జూదగాడు, ఒక వ్యభిచారిణి, ఒక దొంగసారాయి విక్రయించేవాడు నిత్యాగ్నిలోనికి పొండి అని వారి శిక్షణ వినుటకు వారు నిరాశ చెందరు. అతడు నిరాశ చెందడు.
But that fellow who's trying to hide himself behind some kind of a church profession, that's the boy who's going to be disappointed at the day of judgment. See? That professes to be a Christian and lives some other way.
కాని ఒక రకమైన సంఘ ఒప్పుకోలు వెనుక తన్ను తాను దాచుకొనుటకు ప్రయత్నించువాడే, ఆ కుర్రవాడే తీర్పు దినమున నిరాశ చెందబోచున్నాడు. చూడండి, ఒక క్రైస్తవుడిగా చెప్పుకుంటూ మరొక రీతిగా జీవించువాడు.
It'd be better for him that he never did even make any kind of profession start at all than to start and live something different, because he's the greatest stumbling block we got is for that professor that says that he is a Christian and lives something different.
అతడు అలాంటి ఒప్పుకోలును కనీసము చేసి దాన్ని ప్రారంభించి మరొక భిన్నమైన జీవితం ప్రారంభించడం కంటే అతడు ఎన్నడూ ఆ ఒప్పుకోలు చేయకుండుటే మంచిది. కారణమేమనగా, నేను ఒక క్రైస్తవుడని చెప్పుకొనుచు మరొక రీతిగా జీవించువాడే మనము కలిగి ఉన్న అతి గొప్ప అభ్యంతరపరచు బండ.
Always don't judge your life by how much power you have to perform miracles. And we don't judge yourself by how much knowledge you have of the Word.
ఎల్లప్పుడూ అద్భుతములు చేయుటకు నీవు ఎంత శక్తిని కలిగి ఉన్నావు అని నీ జీవితమునకు తీర్పు తీర్చుకొనవద్దు. వాక్యములో మనకు ఎంత జ్ఞానమున్నదా అని మనకు మనము తీర్పు తీర్చుకొనలేము.
But always judge yourself, look back and take an inventory of what kind of a fruit that the life you presently live now is bearing.
కానీ ఎల్లప్పుడూ వెనుకకు చూసి నీ జీవితం యొక్క లెక్కను తీసుకుని ప్రస్తుతము నీ జీవితము ఏ రకమైన ఫలమును ఫలించున్నదో చూసుకొనుము. చూడండి,
The physical has to die. But if you are reflecting by your mortal life the light of heaven, then you're reflecting the eternal life. Amen. God.
భౌతికమైనది చనిపోవలసినది. కాని నీవు మత్యమైన వెలుగును, పరలోకపు వెలుగును ప్రతిబింబిస్తున్నట్లయితే అప్పుడు నీవు నిత్య జీవమును ప్రతిబింబించుచున్నావు. దేవుడు.
And when you die, you can no more go to That light, because that's what you've reflected.
తర్వాత నీవు చనిపోయినప్పుడు నీవు వెలుగు యొద్దకు వెళ్ళుట తప్ప ఇంకేమీ చేయలేవు. కారణము అదే నీవు ప్రతిబింబించి ఉన్నది.
If you are of the dark world, you reflect that. And you can do go no other way but to darkness. See? So we are in a reflection.
నీవు చీకటి ప్రపంచమునకు సంబంధించిన వాడవైతే నీవు దాన్నే ప్రతిబింబిస్తావు. అప్పుడు చీకటి యొద్దకు నీవు వెళ్ళుట తప్ప మరొక మార్గము లేదు. నీవు దాన్ని చేయలేవు.
So we see that as sure as the Holy Spirit reflects light, life, so does death reflect darkness. And here they both are.
కాబట్టి పరిశుద్ధాత్ముడు వెలుగును జీవమును ప్రతిబింబించుటను ఎంతో నిశ్చయముగా మనం చూస్తున్నాము. ఆ ప్రకారమే మరణము చీకటిని ప్రతిబింబిస్తుంది.